TDP Janasena cheating team, YSR Congress party winning team. అవునా కాదా?
అరే, ఏదో ఒకటి క్లారిటీగా ఉండండి. ఏమి వాడు ఆల్రెడీ క్లారిటీ లేక చాలా అగసాట్లు పడుతున్నాడు. ముందే సైనికులు వీర విహారం, స్వైర విహారం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. దాని దెబ్బకు తట్టుకోలేక ఇది తెర మీదకి తీసుకొచ్చాడు. ఆస్తులు అమ్ముకుంటున్నాను, మా పిల్లకాయల పేరు మీద వేసిన బ్యాంకు సేవింగ్స్ అకౌంట్లో వచ్చి డ్రా చేశాను అని. ఇంతకుముందు లవడాలో వీడి క్రైసిస్ వచ్చినప్పుడు వీడి ఎర్రిపూకు చేష్టలకి, వీడి ఎర్రిపూకు రాజకీయాలకి వాడే బలైనప్పుడు ఇట్లా ఎదవ నాటకాలేస్తూ, ఫు! నీ అమ్మ, ఎందుకురా బతుకుతావు లంచా కొడక? ప్రతిసారి నీ అమ్మ, నాకు అసలు రాజకీయాలలో ఇంతకంటే భావ దరిద్రం ఎవరికి ఉండదనుకుంటే అదే దరిద్రాన్ని నెత్తిన భుజాన పెట్టుకొని వస్తావు వదిలే ఎదురుగా నేనున్నానుగా అని. చెత్త లంచా కొడక. జీవితంలో క్లారిటీ లేదని వాడే చెప్పాడు మనకు. సినిమాలలో క్లారిటీ లేకుండానే నా కొడుకు 10, 9, 8, 9 ఫ్లాపులు కొట్టి తర్వాత ఏదో ఒకటి కొట్టాడు. దాని తర్వాత జనాలకు ఫ్లాప్ హీరోని ఎక్కేసి ఈడు పెద్ద హీరో అయిపోయాడు. 12 సంవత్సరాలు అయింది రాజకీయాలలోకి వచ్చి, 10 సంవత్సరాలు అయిపోయింది పార్టీ పెట్టి. ఇంతవరకు వీడెక్కడ నిలబడాలో కూడా తెలియదు. కానీ వాడికి ఒకటే ఒకటి తెలుసు, జగన్మోహన్ రెడ్డి మాత్రం సీఎం కాకూడదు అనేది వాడు 10 ఏండ్ల నుంచి ఇదే ట్రైన్. కానీ వాడు 10 ఏండ్ల ప్రయాస 2024లో this is the final ప్రయాస. ఇంకా వాడు ఇంకా మాట్లాడడానికి లేదు.